శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల గోచార గ్రహస్థితులు, ఆ రాసులు అన్నీ కూడాను ఎలా గమనం ఎలా అవుతున్నాయి, వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే, ముందుగా రవి ఆగస్టు పద్దెనిమిది వరకు కర్కాటకంలో ఉంటారు, తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు. చంద్రుడు తులారాశి నుండి పన్నెండు గ్రహాలు తిరుగుతారు. అంగారకుడు కుజుడు ఈ నెలంతా కన్యారాశిలోనే ఉంటారు. బుధుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు. శుక్రగ్రహం ఈ నెల పంతొమ్మిది వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు. శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెలంతా కుంభరాశిలోనే ఉంటారు. కేతుగ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు. ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టే పన్నెండు రాసుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలు అనేది ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే చాలా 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 వరకు అనుకూలంగా ఉంది. ఎన్నో రోజులు ఈ తులారాశి అంటే మాకు ఏదో ఒక ఆటంకండి, ఏదో ఒక ఇబ్బంది అండి, గురుగారు మీరేమో చెప్పేస్తుంటున్నారు, మాకేం జరగట్లేదు. ప్రయత్నం చేయండి తులారాశి మిత్రులారా, మీకు మంచి సమయం వచ్చేసింది. ప్రయత్నం చేయండి, మీ ప్రయత్నం లోపం లేకుండా ప్రయత్నం చేయండి, అప్పుడు భగవంతుడు కూడా మీకు అనుకూలిస్తాడు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కోర్టు వ్యవహారాల్లో లేదా మధ్యవర్తిత్వంలో ఆర్థిక లావాదేవీల్లో ఉన్న చిక్కులంతా తొలగి ఆనందంగా గడిపే సమయం ఆసనమైంది. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. ఏ ప్రయత్నం తలపెట్టినా మీకు సఫలమే అవుతుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. ఉద్యోగంలో పెళ్లి ప్రయత్నంలో ఉన్న వాళ్ళకి గెట్ రెడీ, మంగళ వాయిద్యాలు మోగించే సమయం ఆసనమైంది. ఆఫర్ లెటర్ వచ్చే సమయం ఆసనమైంది. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అన్నదమ్ములు, అక్కచెల్లెల, బంధుమిత్రులతో విలాసంగా ఆనందంగా సంతోషంగా గడుపుతారు. డాక్టర్లు, లాయర్లు, తదితర వృత్తి, పోలీస్ డిపార్ట్మెంట్స్, బ్యాంకర్స్ వీళ్ళకందరికీ కూడా చాలా కలిసి వస్తుంది. స్వయం వృత్తి చేసే వాళ్ళకి కూడా ఈ నెల చాలా బాగుంటుంది. మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుందని కూడా చెప్పచ్చు. ఉద్యోగస్తులకి పదోన్నతులు, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి పదోన్నతులు, ప్రైవేట్ ఉద్యోగంలోకి ఇంకా మంచి ఉద్యోగం రావాలంటే మంచి ఉద్యోగం, లేదా ఉన్న ఉద్యోగం నుంచి హైక్ వెళ్ళడం, శాలరీ హైక్ ఇవ్వడం, మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్ అవ్వడం, విదేశాలకు వెళ్ళడం, సీనియర్తో సత్య సంబంధాలు ఏర్పడడం, ఆహా ఒకటా రెండా ఎన్ని అద్భుతం అండి. తులరాశి మిత్రులారా, ఈ నెలంతా మీకు అద్భుతం అని కూడా చెప్పచ్చు. వ్యాపారాల్లో లాభాలు ఆశించిన స్థాయి కంటే ఎక్కువగా ఉంటుంది.
వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. విద్యార్థులు విజయం సాధిస్తారు. ప్రేమికులు కొత్త పుంతలు దొక్కుతారు. మాస ద్వితీయంలో కుటుంబంలో సోదరుడు లేదా సోదరితో వివాదాలు ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య సఖ్యతకు ఏమాత్రం లోపం లేదని చెప్పొచ్చు. ఒక అడుగు వెనక్కి వేసి రెండు అడుగులు ముందుకు వేసే అవకాశం ఉంటుంది మాస ద్వితీయంలో. వెనక్కి తీసుకోవడానికి వెనకాడకండి, మొహమాట పడకండి. స్నేహితులు స్నేహితురాలతో సహాయంతో మీరు చాలా ఉపశమనం పొందే అవకాశాలు ఉన్నాయి. మాస చివరిలో అనవసరమైనటువంటి ఖర్చుల కారణంగా మనసు కొంత విచారంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఒక శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అవ్వకపోవడం కూడా మంచిదే, దైవ ప్రార్థన చేస్తాం, ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులకి ఇది యోగ కాలం అని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ అద్భుతంగా ఉంది. వ్యవసాయదారులకి వీళ్ళే వ్యవసాయదారులే ముఖ్యం మనకు దేశానికి, కాబట్టి చాలా బాగుంటారు మీరు. మీడియా రంగం వారికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. IT software రంగం వారికి మంచి మంచివి మీకు క్లయింట్స్ దొరుకుతారు, మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. చంద్రాష్టమం ఇక్కడ వచ్చేసింది. ఏమంటే ఇన్ని బాగున్నప్పుడు ఏదో ఒకటి కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా. ఆగస్టు పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల నలభై మూడు నిమిషాల ఉదయం నుండి పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల నలభై నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంది. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. మరి ఈ నెల అదృష్టమైనటువంటి సంఖ్య ఐదు. ఏ వారం కలిసి వస్తుందంటే శుక్రవారం కలిసి వస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు కలిసి వస్తుంది. కార్యసిద్ధి కలిగించే రంగు ఎరుపు, కాఫీ, కాషాయం కలిసి వస్తుంది. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి. చండీ సప్తశతి పారాయణం చేయండి. మీ కులదైవం ఇష్టదైవం దగ్గరికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపం వెలిగించి అన్ని ప్రదక్షిణాలు చెయ్యండి. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం నుంచి నలభై శాతం వరకు మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం సంపూర్ణ జాతకం మీరు పుట్టిన టైంని బట్టి మాత్రమే నిర్ణయించడం జరుగుతుంది. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని మిమ్మల్ని మీరు నమ్మండి, జీవితంలో ఎంతో గొప్ప స్థితికి వస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల వచ్చిందంటే మనకందరికీ కూడాను ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశ విదేశాల్లో ఆసేతు హిమాచలం పండగ వాతావరణం అని కూడా చెప్పచ్చు. ఏంటి, శ్రావణ మాసం వచ్చేస్తుంది, భాద్రపద మాసం వచ్చేస్తుంది, ఆశ్వేజ మాసం వచ్చేస్తుంది, కార్తీక మాసం వచ్చేస్తుంది, మార్గశిర మాసం వస్తుందని ఒక ఆషాఢంలో తొలి ఏకాదశి గురు పౌర్ణమి నుండి మొదలు పెడితే ఇంకా పండగలే పండగలు శివరాత్రి వరకు. మరి ఈ ఆగస్ట్ నెలలో రెండు వేల ఇరవై ఐదు ఏమేమి పండగలు ఉన్నాయి అనేది పండుగల గురించి మనం తెలుసుకుంటాం. ఆగస్టు ఎనిమిది శుక్రవారం వరలక్ష్మీ వ్రతం, వరమహాలక్ష్మికి పూజ, ఆ అమ్మవారిని ప్రార్థన చేసుకుంటాం. ముత్తైదులందరూ కూడాను చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకొని వాయినాలు ఇచ్చుకోవడం, పసుబొట్లకు వెళ్ళడం ఇవన్నీ జరుగుతున్నటువంటి ఒక గొప్ప విశేషమైనటువంటి రోజు. ఆగస్టు తొమ్మిది శనివారం జంధ్యాల పండుగ మరియు రాఖీ పండుగ.
ఈ యొక్క ఆడపడుచులకి అన్నదమ్ములకి అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక పండుగ. ఆడపడుచులందరూ అన్నదమ్ములకి రాఖీ కట్టడం ఈ యొక్క సహోదర సహోదరి యొక్క ప్రేమానురాగాలను పెంచే ఒక అద్భుతమైనటువంటి ఒక పండుగ. పౌర్ణమి శనివారం ఆగస్టు పదకొండో తారీఖున శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవం. మరి ఆగస్టు పన్నెండు మంగళవారం సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి మంగళవారం రావడం విశేషం, అందులోనూ శ్రావణ మాసంలో రావడం ఇంకా విశేషం అని కూడా చెప్పచ్చు. ఆగస్టు పదిహేను మన యొక్క భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి స్వతంత్ర దినోత్సవం. ఆగస్టు పదహారు మళ్ళీ శనివారం వచ్చింది శ్రీ కృష్ణ జన్మాష్టమి. ఇంకా ఆగస్టు ఇరవై నాలుగు భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చతుర్థి, అద్భుతమైనటువంటి ఒక మహా పండుగ అని కూడా చెప్పచ్చు. వినాయక నవరాత్రి కూడా ప్రారంభమయ్యే ఒక అద్భుతమైనటువంటి పండుగ. ఈ పండుగ దినాల్లో అందరూ కూడాను భక్తులందరూ మన యొక్క నెక్స్ట్ జనరేషన్కి ఈ పండుగలు అంటే ఏంటి, దీన్ని ఎలా జరుపుకోవాలి అని ఆ పిల్లలకి అందరికీ కూడా నేర్పియండి, వాళ్ళ చేత ఎక్కువ చేయించండి. సమాజానికి హితం పలికే విధంగా ఒక అద్భుతమైనటువంటి పెద్దవాళ్ళందరూ ఈ పండుగల గురించి పిల్లలకి వివరించి చెప్పగలిగితే చాలా విశేషంగా ఉంటుంది. అందరూ కూడా పండుగ సమయంలో జాగ్రత్తగా ఉండండి, అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని చెయ్యండి, ఏ ఇబ్బంది పడకుండా. కా మరి ఆ రోజు కావాల్సిన పిండి వంటలకి ఏవి ఏర్పాటు చేసుకోవాలి, అలంకారాలు ఏం చేసుకోవాలి, పూజ సామగ్రిలు ఏం కొనుక్కోవాలి, ముందే ప్రణాళిక సిద్ధం చేసుకొని, ఎందుకంటే ఒకటే నెలలో సుమారుగా ఆరేడు పండుగలు వచ్చేస్తుంది కాబట్టి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి చక్కగా చేసుకోండి. అందరూ ఆ భగవత్ అనుగ్రహం సంపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శరణమయ్యప్ప. అతి శక్తివంతమైనటువంటి ఈ యొక్క పవర్ఫుల్ కరుంగాలి మాలను ధరించండి. అన్ని గ్రహ దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు, జనవశీకరణంతో ఉంటారు. ఏ విధమైనటువంటి నెగిటివ్స్ ఉన్నా కూడా పోతుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఇంకను మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. విజయోస్తు. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఈ మాల ధరించడం వల్ల నెగిటివ్ పోతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాలుగా విజయం చేస్తారు. కావాల్సిన వారు ఈ కింద ఉన్నటువంటి మా నెంబర్కి వాట్సప్ చేసి మీ యొక్క date of birth, time of birth, place of birth చెప్పారంటే మీ సంపూర్ణ జాతకం అందులో తెలుసుకోవచ్చు. విజయోస్తు. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. మీకు ఆరోగ్యంగాను ఏ విధమైనటువంటి చెడు లేకుండా ఉంటుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద కనబడుతున్నటువంటి మా నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.